శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి ఫిబ్రవరి 2వ తారీఖు నుంచి 8వ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలించే ప్రయత్నంలో మరి రాశి అందే రవి బుధుల సంచారం మరి ఈ రాశి వారికి విజయ అవకాశాలు చాలా బలంగా ఉంటాయన్నమాట. ఏదైనా ఒక ప్రయత్నం చేసినప్పుడు శ్రమాంతర విజయంతో ఆ పని పూర్తవడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ వారంలో జాతకుడు ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. బట్ కానీ కొన్ని నూతన వ్యాపార అవకాశాలు కానీ అలాగే కొత్త ఉద్యోగ అవకాశాలు కానీ ఈ వారంలో రావడం జరుగుతూ ఉంటుంది. ఇక ఈ వారంలోనే దశమాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు తృతీయ స్థాన సంచారం వల్ల ఏమవుతుందంటే ఉద్యోగంలో మార్పుకి కొంత ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే శుక్రరాహుల కలయిక తృతీయ స్థానంలో ఏర్పడడం వల్ల చాలా అధికార హోదాలో ఉన్నటువంటి బాగా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి మిత్రులు మీ యొక్క అభివృద్ధికి సహాయం చేస్తారు. సో ఇదే రాశిలో ఉన్నటువంటి సెలబ్రిటీ రంగానికి చెందినవారు, అంటే ఏదైనా కళారంగంలో కానీ టీవీ, సినిమా, మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి వాళ్ళ యొక్క అభివృద్ధి చాలా వరకు అనూహ్యంగా పెరుగుతుంది. వృత్తిరీత్యా కొత్త అవకాశాలు ఈ సమయంలో మీకు రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకు కూడా అటు ఉద్యోగ ప్రయత్నాలు కానీ ఏదైనా వివాహ ప్రయత్నాలు కానీ చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. మొత్తం మీద వృత్తిలో హోదా, గౌరవం, సంపద, ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉన్నది. అంటే చాలా కాలంగా మీరు ఏదో ఉద్యోగం కొరకు చేస్తున్నటువంటి ప్రయత్నాలు నెమ్మది నెమ్మదిగా మరి ఈ అతి తొందరలో మీరు ఒక గొప్ప గొప్ప మార్పుని చూడడం జరుగుతూ ఉంటుంది. ఉద్యోగపరంగా కొంత అభివృద్ధి, అలాగే ఎక్కువ అవకాశాలు కూడా రావడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఎందుకంటే మీకు ఈ చాలా కాలంగా ఇబ్బంది పడుతున్నటువంటి ఏలినాటి శని ప్రభావం మరి నెమ్మదిగా ఒక 2 నెలలు అంటే ఫిబ్రవరి మార్చి నెలాఖరు నాటికి సంపూర్ణంగా శని భగవానుడు మిమ్మల్ని వదిలివేయడం వల్ల మరి పూర్వ వైభవాన్ని తిరిగి పొందే విధంగా ఈ రాశివారు తొందర తొందరగా ఇంప్రూవ్మెంట్ వైపు వెళ్ళే సూచనలు ఉన్నాయి. మీ యొక్క ప్రయత్నం బట్టి మీ యొక్క అభివృద్ధి కూడా ఉండే అవకాశం ఉంది. సో అలాగే భాగ్యస్థానంలో కేతుగ్రహ సంచారం మిమ్మల్ని ఆధ్యాత్మిక చింతన వైపు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. దైనందిన జీవితంలో కొత్త కొత్త మార్పులు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. ఐదో స్థానంలో ఉన్నటువంటి గురువు ఇదే వారంలో రుజుమార్గంలోకి రావడం వల్ల ఈ గురువు యొక్క దృష్టి అటు భాగ్యస్థానం మీద, రాశి మీద సంచరించడం వల్ల ఏదైనా మీ యొక్క ప్రవర్తనలోను అలవాట్లలోనూ చాలా మార్పులు వస్తాయి. ఏదైనా ఒక ప్రత్యేకమైనటువంటి విషయం మీద శ్రద్ధ పెట్టి దాన్ని సక్సెస్ అయ్యే విధంగా ఒక దీక్షతో మీరు ముందుకెళ్ళే అవకాశం ఉంది. అలాగే విద్యార్థులు వారి యొక్క చదువు మీద ఎక్కువ దృష్టి పెట్టడం, తగు విధంగా వారి యొక్క సక్సెస్ కూడా ముందు ముందు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎందుకంటే వీళ్ళకి సరిగ్గా పరీక్షలు స్టార్ట్ అయ్యి రిజల్ట్ ఎంట్రన్స్ రాసే టైంకి శని భగవానుడు అనుకూలమైనటువంటి స్థితిలోకి వెళ్ళడం జరిగింది. అంటే కొంతకాలంగా ఫెయిల్యూర్స్ చూస్తున్నటువంటి అనుకున్నటువంటి ర్యాంక్ రాని విద్యార్థులు మరి ఈ సంవత్సరంలో వారి యొక్క కృషి తప్పగా ఫలించే అవకాశం ఉంది. ఏదైనా ఒక ఉన్నత స్థాయి విద్యలో ప్రవేశిద్దాం అనుకున్న వాళ్ళకి మరి అటు శని భగవాను యొక్క సహకారం, గురువు యొక్క రుజుగమనం ఇదంతా కూడా మీకు ఇంచుమించుగా మే 15 వరకు ఉన్నటువంటి గురుగ్రహ స్థితి, ఏప్రిల్ నుంచి మారబోతున్నటువంటి శని భగవాను స్థితి, అలాగే రాహు యొక్క స్థితి, ఇవన్నీ కూడా ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి విద్యలో గొప్ప ప్రయోజనం, సక్సెస్ పొందే అవకాశం ఉంది. వ్యక్తిగతంగా అటు నిరుద్యోగులు కానీ కొత్తగా ఉపాధి కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ఈ గ్రహస్థితి చాలా వరకు మరి అనుకూలంగా ఉండడం వల్ల ఈ రాశివారు కొంత గట్టి ప్రయత్నం చేయడం వల్ల వారి యొక్క సక్సెస్ తొందరగా పొందే అవకాశం ఉంటుంది. మరి వివిధ రాశుల వారికి జాతకంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకోవడానికి ముఖ్యంగా ఈ వారంలో ఈ ఫిబ్రవరి 4వ తారీఖున వచ్చినటువంటి రథసప్తమి రోజు మరి చక్కగా వీలైన వాళ్ళు, అవకాశం ఉన్నటువంటి వారు ఏదైనా పుణ్యనది స్నానం చేసి సూర్యభగవాన్ని మనసారా నమస్కరించుకోవడం వల్ల, మరి ఆచారంగా ఉన్నవాళ్ళు వారి యొక్క గృహంలో మరి ఈ పాయసం తయారు చేయవలసి ఉంటుంది. అంటే మరి ఆవు పిడకలు సేకరించి మరి సూర్యునికి ఇంచుమించుగా ఎదురుగుండా ఆ ఆవు పిడకల పైన ఏదైనా కొత్త పాత్రలో మరి పాలు, మరి కొత్త బియ్యం వాటితో పాయసం తయారు చేసి సూర్యభగవానుడికి నైవేద్యంగా ఇచ్చి అది ప్రసాదంగా తీసుకోవడం వల్ల, అలాగే ఆ రోజంతా నియమంగా ఉంటూ మరి ఆదిత్యునికి సంబంధించినటువంటి ఆదిత్య హృదయమో సూర్యాష్టకమో చదువుకొని మరి వీలుంటే అదే రోజు, మరి ఇది మాఘమాసం కూడా కాబట్టి మరి వివిధ రాశుల వారికి జాతకంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకోవడానికి ముఖ్యంగా ఈ వారంలో ఈ ఫిబ్రవరి 4వ తారీఖున వచ్చినటువంటి రథసప్తమి రోజు మరి చక్కగా వీలైన వాళ్ళు, అవకాశం ఉన్నటువంటి వారు ఏదైనా పుణ్యనది స్నానం చేసి సూర్యభగవాన్ని మనసారా నమస్కరించుకోవడం వల్ల, మరి ఆచారంగా ఉన్నవాళ్ళు వారి యొక్క గృహంలో మరి ఈ పాయసం తయారు చేయవలసి ఉంటుంది. అంటే మరి ఆవు పిడకలు సేకరించి మరి సూర్యునికి ఇంచుమించుగా ఎదురుగుండా ఆ ఆవు పిడకల పైన ఏదైనా కొత్త పాత్రలో మరి పాలు, మరి కొత్త బియ్యం వాటితో పాయసం తయారు చేసి సూర్యభగవానికి నైవేద్యంగా ఇచ్చి అది ప్రసాదంగా తీసుకోవడం వల్ల, అలాగే ఆ రోజంతా నియమంగా ఉంటూ మరి ఆదిత్యునికి సంబంధించినటువంటి ఆదిత్య హృదయమో సూర్యాష్టకమో చదువుకొని మరి వీలుంటే అదే రోజు మరి ఇది మాఘమాసం కూడా కాబట్టి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం వల్ల కూడా చక్కగా మరి ఈ మరి మన రాశులు, నక్షత్రాలు, గ్రహాలు ఇస్తున్నటువంటి శుభ ఫలితాలు మీరు పొందాలంటే సూర్య భగవాను యొక్క అనుగ్రహం తప్పనిసరి. కాబట్టి మరి ఎవరైతే జ్యోతిష్ శాస్త్రాన్ని నమ్ముతారో, జాతకాన్ని ఫాలో అవుతారో వారు కంపల్సరిగా ఈ గ్రహాలకి ఏదో ఒక పరిష్కారమో పరిహారమో చేసుకుంటూ ఉంటే అవి మీ మీద పూర్తి అనుగ్రహాన్ని ప్రసాదించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సూర్య భగవానుడికి సంబంధించినటువంటి ఈ రథసప్తమి మీరు నియమంగా పాటించడం వల్ల మరి పెరుగుతున్నటువంటి ఎండల్లాగే మీ యొక్క అదృష్టం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.